Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ మెగా డిఎస్సికి మరియు టెట్కు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడదామండి. సో వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చుంటే మాత్రం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా? ఈ వీడియోలో అయితే చాలామంది డౌట్స్ అనేవి అయితే క్లియర్ అయితే కాబోతున్నాయి. స్పోర్ట్స్ కోటా గురించి, అదేవిధంగా నార్మలైజేషన్, 90 డేస్ గడువు గురించి, మరొక టెట్కు సంబంధించి మరొక టాపిక్స్ అయితే కంప్లీట్గా అయితే చెప్పబోతున్నాను. సో స్కిప్ చేయకుండా చూడడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. ముందుగా మనం మాట్లాడితే కనుక అసలు నార్మలైజేషన్ అంటే ఏంటి, నార్మలైజేషన్ వల్ల నష్టపోతారా లాభపడతారా, టెట్లో ఎలా జరిగింది, ఇది ఈ టాపిక్ గురించి మాట్లాడితే కనుక అసలు నార్మలైజేషన్ అంటే ఏంటంటే డైలీ 2 ఎగ్జామ్స్ అయితే పెడతారు కదా, అంటే మార్నింగ్ సెక్షన్ ఒకటి, ఆఫ్టర్నూన్ సెక్షన్ ఒకటి ఎగ్జామ్స్ అయితే పెడతారు. ఇలా చాలా రోజుల పాటు ఎగ్జామ్స్ అయితే పెడతారు. ఒక సెషన్లో ఎగ్జామ్ టఫ్ వచ్చింది, ఇంకొక సెషన్లో ఎగ్జామ్ అనేది ఈజీగా వచ్చింది. సో అప్పుడు ఏం చేస్తారంటే టఫ్గా వచ్చిన సెషన్కి అయితే మార్క్స్ అనేవి యాడ్ చేయడం అయితే జరుగుతుంది అప్పుడు రాసిన వారికి. అండ్ అదేవిధంగా ఈజీగా వచ్చిన వారికి కొన్నిసార్లు న్యూట్రల్గా అంటే మార్క్స్ యాడ్ చేయడం లేదా తీసివేయడం ఉండకుండా అలాగే ఉంచుతారు, కొన్నిసార్లు తీసివేయడం అయితే జరుగుతుంది. మొన్న జరిగిన రీసెంట్ 2024 టెట్కి సంబంధించి మాట్లాడితే నార్మలైజేషన్ విధానంలో ప్రభుత్వం అనేది 100% ఫెయిల్ అయింది. ఎందుకంటే అసలు నేను టెట్లో క్వాలిఫై అవ్వను అని అనుకున్న అభ్యర్థులు టెట్ క్వాలిఫై అయ్యారు. నాకు తప్పకుండా టెట్ క్వాలిఫై అవుతానని అనుకున్న వారైతే టెట్ క్వాలిఫై కాకుండా మిగిలిపోయారు. సో అప్పుడైతే 100% నష్టం అయితే జరిగింది. మరి అప్పుడు ఓకే టెట్ ఓకే చాలాసార్లు టెట్ రాసి ఉంటారు కాబట్టి అదంతా ఎవరు పట్టించుకోలేదు. ఇప్పుడు డిఎస్సి చాలా రోజుల నుంచి డిఎస్సి ఎగ్జామ్ అయితే అంటే నోటిఫికేషన్ వేయలే, లేక లేక వేస్తారు. బట్ ఇప్పుడు కనుక అలాంటి మిస్టేక్ జరిగితే కనుక 100% అందరూ కూడా ధర్నాలకైతే దిగుతారు. సో ప్రభుత్వం అనేది దీని పట్ల అయితే మంచి నిర్ణయం అయితే తీసుకోవాలి. అదేవిధంగా చూసుకుంటే కనుక 90 డేస్ గడవైతే అభ్యర్థులకైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఎందుకంటే చాలా రోజుల నుండి వెయిట్ చేయించారు. ఇప్పుడు అభ్యర్థులు కోరేది ఒక్కటే, 90 డేస్ సమయం అయితే ఇవ్వాలి. వయోపరిమితి గురించి ఇంకా స్పష్టత అయితే రావాల్సి ఉంది. ఇంకొక టెట్ గురించి ఆలోచిస్తే కనుక టెట్ అనేది పెడతారని చూస్తే కనుక చెప్పలేమండి. పెట్టినా పెట్టచ్చు, పెట్టకపోయినా దాని పట్ల ఎలాంటి అంటే ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా ఎవరు ఊహించలేరు. ఇంకా దాన్ని డిఎస్సిని ఇంకా పోస్ట్పోన్ చేయాలా అంటే నోటిఫికేషన్ ఇచ్చారు, ఎగ్జామ్ సంబంధించి చెప్తున్నాను, ఇంకా డిలే చేయాలనుకుంటే కనుక వారు టెట్ కూడా తీసుకురావడానికి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరి ఇది గైస్ అప్డేట్ అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేసుకోండి. మన ఛానల్ కనుక కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ అయితే చేయండి. Thanks for watching అందరికీ, బాయ్.